నేను కిందకి వెళ్తా.
ఎందుకమ్మా?
ఏం చేస్తావు?
ఉండరా ఏనా, నేను కిరాణా తీసుకోవాలి ఇంకా.
డబ్బులు సరిపోతాయండి.
చెప్పే డాడీకి.
మా పద. చాలా. నవ్వేనా? మా బ్యాటరీ
ఉమ్, తీసుకో.
బ్యాటరీ.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజైతే నేను మా చిన్న అబ్బాయితో కలిసి డిమార్ట్ షాపింగ్ అయితే వచ్చాము. పిల్లలతో మాత్రం అస్సలు రాకూడదండి, ఎందుకంటే మనం కొనేదైతే తక్కువ ఉంటుంది, వాళ్ళు చేసే షాపింగ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఈ తప్పులైతే ఎవ్వరూ చేయకండి. పిల్లలతో షాపింగ్ అనేది అస్సలు చేయకూడదు, డిమార్ట్కి అయితే అసలే వెళ్ళకూడదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Thanks for watching. Bye bye.